పెదవేగి మండలం రత్నాలకుంటలో స్వయంభూ వెలిసిన శ్రీ రత్నాలమ్మ తల్లి అమ్మవారికి శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. APSRTC zonal chairman Eluru Janasena incharge Reddy Appalanaidu ప్రధాన అతిథిగా హాజరై అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆయన ప్రజలకు శాంతి, సౌభాగ్యం కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక జనసేన నేతలు మరియు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు.
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతామృతం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తం ప్రజామి ప్రార్థనాం దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి, శతమంత్రం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయు. హిరణ్యగర్భాదిశ్వాసరా శివస్య తత్పాది సూర్యమూర్ధానమం కరోతి. రాట్నాలమ దేవతాభ్యమ పాదారవిందయా వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
మంత్రపుష్పాం సమర్పయామి.
ఆప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. అస్య శ్రీమాన్ శ్రీందః గోత్రోర్భో యజమానస్య తావేలు గోత్రోర్భోస్య అప్పలనాయుడు నామధేయస్య శ్రీమత్యాః అనురాధ నామధేయస్య సహ కుటుంబాన శివశేఖదేవి సర్వాయురారోగ్య.